మరి అదేవిధంగా ఇప్పుడు నేను పెన్నుత్తులో ముఖంపు అభ్యర్థిగా ఇండిపెండెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నాను మరి అదేవిధంగా ఇక్కడ మీ అందరూ ఎలా ఆదరించారో ముప్పై సంవత్సరాల నుంచి అదేవిధంగా అక్కడ ప్రశోదనలు కూడా అదే మాదిరిగా నన్ను అందరూ ఆదరిస్తున్నారు నేను ప్రచారంలోకి ఆల్రెడీ ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళ తాలూకా ఈ ముప్పై సంవత్సరాల్లో నేను అక్కడ చేసిన సేవలు ఎదురుగా ప్రతిపక్ష గతంలో హాస్పిటల్ పెట్టడం కానీ జాతరు ట్రస్ట్ ద్వారా అనేక కార్యక్రమాలు ఇరు విరాంగా వామరాజు సత్యనాగర్ వెళ్ళినప్పటి నుంచి కూడా అక్కడ కార్యక్రమాలు చేస్తూ ఉన్నా అదేవిధంగా నేను మొన్న ఉగాది రోజున సడన్గా ముహూర్తం పెట్టడం వల్ల సంపదనాయక టెంపుల్ దగ్గర మా యొక్క ఇండిపెండెంట్ కూడా ఒక జెండా ఒక ఎజెండా ఒక మేనిఫెస్టో ఉండాలి దాని మాదిరిగానే ఈ జెండా ఆవిష్కరణ అలాగే ఈ పండుగలు కానీ విశాఖపట్నం జిల్లాలో రాజకీయాలకు రాటు చేరిన పెందు నియోజకవర్గంలో పెద్దలు తోమల సత్యనారాయణ గారు ఎస్ఆర్ సప్పల్లాయుడు గారు గుడివాడ గురునాథరావు గారు అనేక మంది ఎమ్మెల్యేలు తయారు చేసిన కనత స్వర్గీయ రాణరాజు గారు ఎస్ఆర్ సప్పలాడి గారు అదే గ్రామం నుంచి పెందుకర్గం నుంచి నేను మళ్ళీ పాత తరం నాయకులు గుర్తు చేస్తూ పాత రాజకీయాలు తీసుకొచ్చే విధంగా ఏదైతే అప్పుడు నాయకులు రాజకీయాలు చేశారో అటువంటి రాజకీయాలు చేయడానికి నేను ఈవేళ శ్రీకారం చెప్తానని చెప్పి మీ అందరికీ సభావేసుకుంటున్నాను అనేక గ్రామాల్లో ఆ నాయకులు వెళ్ళే తీరుని బట్టే నేను అదే తీరులో గత పది రోజులుగా ప్రతి ఇంటికి వెళ్ళి నేను మా మిస్సెస్ ఆవిడ ఒక పక్క గొట్టు కార్యక్రమం ప్రతి విలేజ్లో ఇంటింటికి వెళ్ళి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు గుంటూరు నరసింహరావు గారు మీ మీ అన్నదమ్ముడు మీ అబ్బాయి అనే విధంగా ప్రతి ఇంటింటికి వెళ్ళి బొట్టు బొట్టు పెట్టే కార్యక్రమం జరుగుతూ ఉంది ఒక పక్క ప్రతి గ్రామంలోనూ నాకు ఇతలు సన్నిహితులు ముప్పై మూడేళ్ళగా నేను ఆయన జీవితంగా వచ్చింది పంతొమ్మిది వందల తొంభైలో ఉందని అప్పటికే ఆయన రాజకీయంగా ఉన్నారు కొంచెం మాకు పెళ్ళి ముప్పై మూడు సంవత్సరాలు వస్తున్నాయి కంప్లీట్ అవుతున్నాయి అప్పటికి ముప్పై మూడు సంవత్సరాలుగా అంతకుముందు నుంచి ఆయన ఉన్నారు రాజకీయంగా అంటే తెలిసి నాకు దగ్గర ముప్పై ఏళ్ళ నుంచి రాజకీయంగా ఉంటూ ఇప్పటికీ కూడా ఎంతోమందికి అక్కడికి వచ్చిన ఎవరికి ఎలా గవర్నమెంట్ ఎవరికి సపోర్ట్ చేయమని చెప్పినా కూడా వాళ్ళందరినీ రాజకీయ చేసేస్తున్నారు ఎందుకంటే ఆయన ఆ పాట ఎందుకు ఎంచుకున్నారంటే ఆయన తండ్రిని అనుసరించారు కీర్తి శ్రీ గుంటూరు రాంబాబు గారు కొడుకు శ్రీ గుంటూరు గారు ఆయన ద్వారా ఆయన తండ్రి అడుగుచేడంలో నడుస్తూ ఆయన పదంలోనే కూడా ఎంతో మంది నాయకులు ఎవరిని ఎవరు ఎవరిని ప్రతిపాదించిన రాజకీయంగా ఎవరిని ప్రతిపాదించినా ఆ నాయకుని గెలిపించుకోవడం అనేది ఆ కుటుంబంలో వచ్చింది అంటే ఇన్ని సంవత్సరాలుగా ముప్పై ఐదు ఎవరు ఎక్కడి నుంచి ఏ అభ్యర్థిని ఎవరు అంటే ఆ నియోజకవర్గం కాకపోయినా బయట వాళ్ళు వచ్చి కూడా నిలబడి సహాయ సహకారాలు కావాలంటే వాళ్ళు గెలిపించి నిలబెట్టడం జరిగింది ఎందుకంటే అంతసేపు కూడా బయట మనం గుర్తుంచగలి నేను అందరినీ కూడా ఎక్కడని కాదు ప్రభుత్వ నియోజకవర్గాన్ని కాదు ఏ నియోజకవర్గం అయినా ఆ లోకల్ అభ్యర్థిని మనం పెట్టుకుంటే అందులో అక్కడ ఉన్న వాళ్ళ అనుభవం కానీ వాళ్ళతో మనం అమేకమయ్యే తీరు కానీ అక్కడ కష్ట నష్టాలు కానీ ప్రజలకు అందుబాటులో ఉంటారని మనం అర్థం చేసిన ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని మీ ముందున్న మనిషిని మనం ఎన్నుకుంటే ఇరవై నాలుగు గంటలు మీకు అందుబాటులో ఉంటారు అంతే తప్ప బయట అక్కడి నుంచో వస్తారు గెలుస్తారు వెళ్ళిపోతారు మళ్ళీ వస్తారు మళ్ళీ గెలిపోతారు ఇది మనం అర్థం చేసుకోవాలి ఎందుకు మనం మన నియోజకవర్గంలో మనకు అందుబాటులో ఉన్న మనిషి ఉన్నారు ఆయన ఎంతవరకు చేసిన